హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దినేష్. ఈరోజు మన ముందుకు మంచి వెహికల్ తీసుకొచ్చాను. చిన్న రేట్లో చిన్న బండి, చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది, ముద్దు ముద్దుగా బొద్దు బొద్దుగా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం 100% చూసుకోండి. ఓన్ ప్లేట్ వెహికల్ ఇది. ఇది ప్రజెంట్ లొకేషన్ వచ్చేసి తెలుసుకునే ముందు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. అలా చేస్తే మాత్రం ప్రతిరోజు మంచి కార్లు అన్నీ మీ దగ్గరకు వస్తాయండి. ఓన్ ప్లేట్ వెహికల్ అండి, 2007 మోడల్ ఇది. చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం పైన కనబడుతున్న డిస్ప్లే పై ఉన్న నెంబర్కి మాత్రం మీరు 100% స్క్రీన్ షాట్ ద్వారాగా పెట్టండి, కాల్స్ అయితే చేయకండి. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి విపరీతమైన కాల్స్ వస్తున్నాయి. దయచేసి రిక్వెస్ట్గా అడుగుతున్నామండి, మీకు ఈ బండి నచ్చితే మాత్రం ఓన్లీ మెసేజ్. చూడండి, సస్పెన్షన్ చాలా బాగుంది. మైలేజ్ వచ్చేసి 25 ఎగో వస్తుంది. చిన్న బండి అండి, అసలు పార్కింగ్లో కానీ ఇంట్లో పెట్టుకోవడానికి కూడా, డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళ పర్పస్ కూడా చాలా నీట్గా ఉంటుంది. టైర్లు వచ్చేసి 80% ఉన్నాయని అయితే ఓనర్ చెప్తున్నారు. వెహికల్ డీటెయిల్ చూసుకున్నట్లయితే డోర్లు కానీ సస్పెన్షన్ కానీ, లోన డిస్ప్లే ఉందండి, వరల్టెక్ డిస్ప్లే ఉంది, ఏసీ చిల్డ్ వర్కింగ్ ఉంది. గేర్ వచ్చేసి మాన్యువల్ గేరు. చూడండి, ఇంటీరియర్ చూసుకున్నట్లయితే సీట్ కవర్లు అయితే 50% ఉన్నాయండి. ఇది సీట్ కవర్లు చేయించుకోవాలి. చిన్న చిన్న వర్కులు అయితే ఉన్నాయండి బండికి. ఒక ఏ వెహికల్ కొనుక్కున్నా, మీరు కొత్త వెహికల్ కొనుక్కున్నా దాని సీట్ కవర్లు తొడగాలి, వీల్ క్యాప్లు తొడగాలి. అలాంటి సెకండ్ హ్యాండ్ వెహికల్స్కి 10-20 వేలు ఏ బండికైనా కామన్ అండి. 20-30 వేలు బండి పని చేయించుకుంటే నీట్గా ఉంటుంది. మనం తీసుకున్నాక సగం దరిద్రం పోవడానికి కొన్ని కొన్ని సామాన్లు అన్నీ వేయించుకుంటే కొన్ని కొన్ని షేన్ అంతా పోయిద్దని ఒక అపోహ తెలుగు వాళ్ళు. 100% అయితే జెన్యూను. ఎక్కడ బండి అయితే స్క్రాచెస్ లేవు, ఏం లేవు. ప్రైజ్ వచ్చేసి కేవలం దీన్ని 90,000 చెప్తున్నారు. మన ఛానల్ నుంచి మాత్రం 80,000 పెడుతున్నాము, 80,000కే పెడుతున్నాము. మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం కాల్ చేయొద్దు, మెసేజ్ మాత్రం పెట్టండి. మీకు తెలిసిన బంధువులకి ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఈ వెహికల్ని వాళ్ళకి షేర్ చేయండి. ఈ రీల్ అనేది వాళ్ళకి షేర్ చేయడం వల్ల వాళ్ళకు ఉపయోగపడుతుంది, వాళ్ళ ఫ్యామిలీకి. ఎవరైనా డాక్టర్స్ కానీ, ఎవరైనా రియల్ ఎస్టేట్లో చేసేవాళ్ళు కానీ, టీచర్స్ కానీ ఎవరైనా ఈ వెహికల్ని వాడుకోవచ్చు. చాలా నీట్గా ఉందండి. 80,000కి ఏమొస్తుందండి, ఈరోజు చిన్న బైక్ కూడా రావట్లేదు. కార్ వస్తుంది, ఏసీ వర్కింగ్ ఉంది, పవర్ విండోస్ ఉన్నాయి, బండి ఫుల్ రన్నింగ్ కండిషన్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఆల్ వర్కింగ్లో ఉన్నప్పుడు ఇంకేందండి, 80,000 కంటే రీజనబుల్ రేటు కాబట్టి తీసుకోండి. నా సజెషన్ బట్టి చెప్తున్నాను. నేను కూడా చాలా కార్లు ఇప్పించాను. రెండు తెలుగు రాష్ట్రాల్లో సుమారు ఒక 50 నుంచి 60 వెహికల్స్ దాకా ఇప్పించాను. మీ వెహికల్ ఏదైనా ఉన్నా మా వాట్సాప్కి సెండ్ చేయండి. 100% మీ వెహికల్స్ని మేము అమ్మి పెడతాం. మీ కార్లు 100% మాకు వాట్సాప్ చేయండి. మీ కార్లు దగ్గర ఉండి అమ్మి పెట్టడం జరుగుతుంది. Thank you friends, అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నేను మీ దినేష్.